Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయే Work from Home ఉద్యోగం ట్రాన్స్క్రిప్షనిస్ట్. ఈ ఉద్యోగంలో మీరు ఆడియో లేదా వీడియో రికార్డింగ్స్ను పూర్తిగా యాక్యురేట్గా రిటన్ టెక్స్ట్లోకి కన్వర్ట్ చేస్తారు. ఇది కంటెంట్ క్రియేటర్స్, బిజినెసెస్ మరియు స్టూడెంట్స్ కోసం చాలా ఉపయోగకరమైన పని. ఈ ఉద్యోగం ఇంటి నుంచి చేయవచ్చు మరియు టైమింగ్స్ చాలా ఫ్లెక్సిబుల్. మీరు రోజుకు సుమారు మూడు ఆరు గంటలు డెడికేట్ చేయవచ్చు. శాలరీ పదివేల రూపాయలు, ఇరవై ఐదు వేల రూపాయలు పర్ మంత్ ఎక్స్పీరియన్స్ ఆధారంగా ఉంటుంది. ట్రాన్స్క్రిప్షన్ కోసం basic typing skills, listening skills మరియు కొన్ని ట్రాన్స్క్రిప్షన్ టూల్స్ మీద ట్రైనింగ్ అందించబడుతుంది. ఇది మీకు ప్రొఫెషనల్ ట్రాన్స్క్రిప్షన్ స్కిల్స్ను అభివృద్ధి చేసుకునే అవకాశం ఇస్తుంది. ముఖ్యమైన విషయం, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ పని కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ ఆరు వందల డెబ్బై ఏడు. ఇలాంటి Work from Home ఉద్యోగాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.